ORSL అనేది కంటిన్యూ అవుతుంది. కాకపోతే ORSL orange ఉంది, ORSL plus ఉంది, ORSL Apple, ఇలాంటి వాటితో పాటుగా ORSL WHO formula అనేది వచ్చింది. ఓకే, ఒక్కసారి ఆ పేపర్స్ ఇస్తారా నాకు? సో ఇప్పుడు వీళ్ళేంటి WHO formula కూడా పెట్టారు. ఇప్పుడు విరోచనాలప్పుడు మనం WHO formula అదే ఇవ్వాలి. మీ ORSL orange Apple బొమ్మ ఉన్నట్లో 5 టీ స్పూన్ షుగర్ ఉంది ప్యాకెట్కి. WHO అయితే ఒక టెట్రా ప్యాక్ లెవెల్ 200 మిల్లీకి అర టీ స్పూనే ఉండాలి అన్నాం అని వీళ్ళు ఇది లాంచ్ చేశారు. ఇప్పుడు ఒక వీడియో ఏం సర్క్యులేట్ అవుతుంది, Indian Academy of Paediatrics Association మీటింగ్లో మేము లాంచ్ చేసాము WHO recommended formula అని. అదే అసోసియేషన్ మీటింగ్లో మిగతా ORSL, ఇదిగో ఈ ఆరెంజ్ బొమ్మ, యాపిల్ బొమ్మ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ.
ఓకే.